ఎన్నికల హామీలను అమలు చేయకుండా యువతను కూటమి ప్రభుత్వం మోసం చేస్తోందని వైసీపీ నేతలు తీవ్ర విమర్శలు చేస్తున్నారు. ఫీజు రీయింబర్స్మెంట్, నిరుద్యోగ భృతిపై చంద్రబాబు సర్కార్ మాట తప్పిందని మండిపడుతున్నారు. ఈ క్రమంలో ప్రభుత్వంపై పోరాడేందుకు యువత పోరు పేరిట కార్యాచరణ రూపొందించారు. యువత పోరు పోస్టర్ను వైసీపీ దెందులూరు మాజీ శాసనసభ్యులు కొఠారు అబ్బయ్య చౌదరి ఆదేశాల మేరకు దెందులూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కామిరెడ్డి నాని, జెడ్పీటీసీ నిట్టా లీలా నవకాంత్, ముంగర సంజీవ్ కుమార్ల ఆధ్వర్యంలో ఏలూరు అశోక్ నగర్లోని అబ్బయ్య చౌదరి క్యాంప్ కార్యాలయంలో పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మార్చి 12న అన్ని జిల్లా కలెక్టరేట్ ఎదుట యువత పోరులో భాగంగా ధర్నాలు చేపడతామని వెల్లడించారు. ఫీజు రీయింబర్స్మెంట్ చేయాలని, నిరుద్యోగ భృతి చెల్లించాలని డిమాండ్ చేస్తామని అన్నారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోరాటం చేస్తామని చెప్పారు. కూటమి ప్రభుత్వ మోసాలను బయటపెడుతూ యువత పోరును విజయవంతం చేద్దామని పిలుపునిచ్చారు. ఈ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో వైసీపీ దెందులూరు నియోజకవర్గ 4 మండలాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు దెందులూరు నియోజకవర్గంలో మాజీ శాసనసభ్యులు కొఠారు అబ్బయ్య చౌదరి గారు ఆధ్వర్యంలో రేపు ఏలూరులో నిర్వహించనున్న యువత పోరు ధర్నాకు సంబంధించిన పోస్టర్ ఈరోజు ఆవిష్కరించడం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వం విద్యార్థుల పట్ల మరియు నిరుద్యోగుల పట్ల అవలంబిస్తున్న విధానాలకు నిరసనగా రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు యువత పోరు అనే కార్యక్రమం నిర్వహించబడుతుంది. ముఖ్యంగా యువత పోరు అనే కార్యక్రమాన్ని మేము ప్రభుత్వానికి 3 డిమాండ్లతో రేపు ఈ కార్యక్రమం చేపట్టబోతున్నాం. ముఖ్యంగా మా మొదటి డిమాండ్ ఏంటంటే, దాదాపుగా విద్యార్థులకు గత 5 క్వార్టర్స్గా మీరు ఒక్క రూపాయి కూడా ఫీజు రీయింబర్స్మెంట్ కానీ వసతి దీవెన డబ్బులు కానీ మీరు చెల్లించకుండా విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతూ ఉన్నారు. దాదాపుగా వాళ్ళకి 4,500 కోట్ల రూపాయలు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మీరు చెల్లించాల్సిన బకాయిలు గత 9 నెలలుగా చెల్లించకుండా వాళ్ళు ఇబ్బంది పెడతా ఉన్నారు. ఈరోజు కాలేజీ యాజమాన్యాలు మీరు ఫీజులు కట్టకపోతే మీకు హాల్ టికెట్లు ఇవ్వమని చెప్పి వాళ్ళకి హాల్ టికెట్లు ఇవ్వకుండా ఎగ్జామ్స్కి అలౌ చేయకుండా చాలా ఇబ్బందులు గురి చేస్తూ ఉన్నారు. దాదాపుగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చి 9 నెలలకు అవస్థ ఉంది. ఒక్క రూపాయి కూడా నిరుద్యోగ భృతి ఎవరికి కూడా చెల్లించలేదు. ఈరోజు ఆ నిరుద్యోగ భృతి కనీసం బడ్జెట్లో కూడా నిధులేమీ కేటాయించకుండా కూడా నిరుద్యోగులను కూడా ఈరోజు మోసం చేస్తున్న పరిస్థితి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 17 మెడికల్ కాలేజీలు ఈరోజు ప్రారంభించడం జరిగింది. అందులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోనే 5 మెడికల్ కాలేజీలు ప్రారంభించడం జరిగింది. దయచేసి ఆ ప్రైవేటీకరణ కూడా వెంటనే ఆపాలని చెప్పి ఈ 3 డిమాండ్లతో ఈరోజు రేపు ఏలూరులో కలెక్టరేట్ వద్ద యువత పోరు అనే ధర్నాని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టబోతా ఉంది. ఈ కార్యక్రమానికి నిజంగా ఈరోజు కూటమి ప్రభుత్వం చేతిలో మోసపోయిన నిరుద్యోగులు, విద్యార్థులు అందరూ కూడా భారీ ఎత్తున తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.
ఈ పోరుబాట కార్యక్రమంలో భాగంగా ఏలూరు ఫైర్ స్టేషన్ దగ్గర నుంచి కలెక్టరేట్ వరకు ర్యాలీగా వెళ్ళి కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వాలని మేమందరం అనుకుంటున్నాము. ఎందుకంటే 5 త్రైమాసికాలుగా ఫీజు రియంబర్స్మెంట్ లేక ఫీజు కట్టలేని పరిస్థితులు, విద్యార్థులందరూ కూడా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. అలాగే నిరుద్యోగులు కూడా నిరుద్యోగ భృతి కోసం చూస్తున్నారు. ఎవరైతే కూటమి ప్రభుత్వం ఇప్పుడు అధికారంలో ఉన్నారో వారు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి, అలాగే విద్యార్థులకు కూడా ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తామని చెప్పి, అలాగే మా కొత్త కాలేజీలని, మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేస్తామని చెప్పేసి చెప్పారు. ఆ కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా, అలాగే యువతకు న్యాయం చేసే విధంగా, అలాగే విద్యార్థులకు న్యాయం చేసే విధంగా మేము ఈ పోరుబాట పట్టడం జరుగుతుంది.
ఈ యువత పోరు ఎందుకు నిర్వహించాలి అంటే గనక ఎన్నికల ముందు మరి ఫీజు రీయింబర్స్మెంటు, అలాగే వసతి దీవెన, తల్లికి వందనము, ఉద్యోగం లేని వాళ్ళందరికీ కూడా నిరుద్యోగ భృతి ఇస్తానని హామీలు ఇవ్వడం జరిగింది. ఆ హామీలన్నీ కూడా నమ్మి మరి ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని అధికారం చేపట్టడం జరిగిందండి. వారు మరి సుమారుగా ఆ అధికారం చేపట్టే 9 నెలలు కావస్తుంది. కానీ మరి విద్యార్థులు కానివ్వండి, నిరుద్యోగులకి తల్లికి వందనం ఇవేవి కూడా మరి వాళ్ళు అందించడం లేదు. విద్యార్థులు ఎవరికైతే ఫీజు రీయింబర్స్మెంట్, వసతి దీవెన, ఇవి తల్లికి వందనం ఇవి అందట్లేదో వారందరూ కూడా ఈ ర్యాలీలో పాల్గొని మరి విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం కళ్ళు తెరిచి పేద విద్యార్థులను చూడండి, ప్రతి ఒక్కరికి కూడా రావాల్సిన పథకాలన్నీ కూడా అందించాలని మరి మేమందరం కూడా మరి విద్యార్థులందరి తరపున కోరుకుంటున్నాము.